Hi friends, welcome back to my channel. మళ్ళీ ఒక కొత్త వీడియోలో గైస్, ఇవాళ వీడియో వచ్చేసరికి మనం స్వీటీతో అయితే పులిహోర కలపబోతున్నాం అనమాట. ఇక ఈ వీడియోని అయితే ఫుల్ ఇంట్రెస్టింగ్గా ఫన్నీగా ఉంటుంది, ఎండ్ వరకు చూసి వెళ్ళండి. హాయ్ స్వీటీ, ఎలా ఉన్నావు?
పర్వాలేదు, బాగానే ఉన్నాలేరా.
అదేందయ్యా అంత మాట అనేసింది? ఏం స్వీటీ, నేను అంత మంచిగా మాట్లాడితే నువ్వు ఇచ్చే రెస్పెక్ట్ ఇదా?
సరేలే బంగారం, ఇప్పుడు చెప్పు ఏంటిది?
ఫ్రెండ్స్, ఇది ఇప్పుడు దారిలోకి వచ్చింది.
సర్లే బంగారం, ఒక గేమ్ ఆడదామా? ర్యాంక్ పుష్ చేద్దాం.
ఆడదాం ఆడదాం, నువ్వు ఎప్పుడు అంటావా అని వెయిట్ చేస్తున్నా, స్టార్ట్ చేయి. గైస్ ఇక చూడండి, మనం స్వీటీతో అయితే పులిహోర కలపబోతున్నాం. వీడియోని అయితే ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుందన్నమాట. మీరైతే ఎండ్ వరకు చూసి వెళ్ళండి. ఇక స్టార్ట్ చేద్దాం, చూడండి ఒకసారి.
సర్లే కానీ అక్కడ ఎనిమిస్ ఉంటారు, చూసుకొని కొట్టేసి మళ్ళీ ర్యాంక్ మైనస్ చేసేసావు.
ఎవడు స్వీటీ నిన్ను నన్ను కొట్టేది? వానికి ఎంత దమ్ము ఉండాలి.
ఆ బంగారం, పోయిన మ్యాచ్లో అలానే అనేసావు, కానీ మొత్తం ఉన్నదంతా మైనస్ చేసేసావు ర్యాంకుడు.
స్వీటీ, అప్పుడు అంటే మా తాత గుర్తుకొచ్చి నుండి అప్పుడు చూడలేకపోయిన ఎనిమిస్ని. సరే కానీ ఈ మ్యాచ్ చూడు, ఖచ్చితంగా బోయ కొట్టిపిస్తా.
ఏమో అయ్యా, సరేలే, అది కూడా నేను చూసేస్తాగా.
సీను, అక్కడ పోయేది నేను సీను, సత్తా సీను. నువ్వేంటి పంటవు పీకుతావు? అక్కడ వచ్చేది నాకు, పానం వెళ్ళిపోయేది నాకు, ఇంటికాడ నాకు గోస.
అమ్మ దినమ్మ, ఏంటి ఈ సౌండ్స్? అవును స్వీటీ, నువ్వెక్కడున్నావు?
ఓ
స్వీటీ ఏమో పీకులో ఉంది, సౌండ్ కూడా పీక్ నుంచే వస్తుంది. అసలు ఆ పీక్లో ఏం చేస్తున్నావే? అరే అది నా పిల్లరా, ఏం చేస్తున్నావురా నువ్వు?
ఆ చెప్పు బంగారం, ఏం చేయట్లే, పీక్లో లూడేరుకుంటున్నా.
మరి ఆ సౌండ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయే? అక్కడ ఎవరితో ఉన్నావే? అసలు ఏం చేస్తున్నావే? ఆ సౌండ్ ఏంటి?
అదా బంగారం, మా బాయ్ ఫ్రెండ్ కలిసి నుండి, అందుకే సరదాగా పీక్లో.
ఎవడ్రా నువ్వు? నాకు అర్జెంట్గా అడ్రస్ పెట్టాలి, నువ్వు అడ్రస్ పెట్టు.
ఆ పీక్లో ఏం చేస్తుర్రే?
ఏంలే బంగారం, సరదాగా వేసుకుంటున్నాం.
ఏండి తెలియక అడుగుతున్నాను, ఇదో బతుక చెప్పండి.
నీకు బాయ్ ఫ్రెండ్ కూడా ఉన్నాడా? ఏం మోసం చేసావే నన్ను. నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడన్న విషయం నాకెందుకు చెప్పలేదు ముందే? అయినా సరదాగా వేసుకోవడం ఏంటే? అమ్మాయిలు కరువైనరని నిన్ను పట్టుకుంటే నువ్వు కూడా ఇలా మోసం చేస్తావేంటే? ఆగు, నీ అమ్మ పీకులకు వస్తున్న ఇద్దరు సంగతి చెప్తారే, నువ్వు అన్నే ఆగురరే. నీ అమ్మ ఎలాగోలా గుర్రం మీద వచ్చేసిన పీకులకి, ఇప్పుడు దాని సంగతి చెప్తా, నీ సంగతి గురించి చెప్తా, నాన్నే ఆగురరే. ఈ పెద్ద పెద్ద గన్లు తెస్తున్నా,
ఏ ఆగవే, ఏయ్, ఏ ఆగ.
ఇంకా చూసుకోండి. అరే నీ అమ్మ ఎన్నిసార్లు వేసావురా, మళ్ళీ ఆ సౌండ్ ఏంట్రా, దాన్ని ఇసబెట్టరా బాబు. నేను ఇట్లా కాదురా బాబు, పెద్ద గన్ను తెచ్చి నీ పెట్టేసేయాలి నీకు.
అయ్యా
ఇప్పుడు వస్తున్నా నేను చూడు. లోపట్లకి స్వీటీని అయితే మొత్తం వేసేసిండు. చూడండి, మోసం చేసేయడం అంటే వీనికి అలవాటు అయిపోయింది. వీనైతే వేసేద్దాం ఇప్పుడు. చూడండి బాబు, గ్లోబల్ ఎవరైనా చూసారని అడ్డం కూడా వేసుకున్నాడు వీణ దొంగ నా కొడుకు. ఇప్పుడు వీనైతే వేసేయాలి. వీనమ్మ వీడు కూడా నన్ను వేసేస్తారు. ఇద్దరు ఉన్నారా ఒక్కదాన్ని ఇచ్చి దీనమ్మ.
గైస్ చూసారు కదా మన పరిస్థితి, మీకు కూడా ఇలానే అయ్యి ఉంటుంది. బట్ ఎవరిని నమ్మకండి, చూస్తే కరెక్ట్ ప్రేమించిన వాళ్ళనే చేసుకోండి. సరేలే ఇప్పుడైతే అదంతా పక్కన పెట్టేసి Sweety విషయానికి వస్తాం. ఇప్పుడు అతని బాయ్ ఫ్రెండ్ ఎవరో చూపెట్టమందాం.
చెప్పు బంగారం, ఏమో అంటున్నావు.
నీ అమ్మ చేసిందంటే చేసి మళ్ళీ చెప్పు బంగారం, మంచిగా మాట్లాడుతున్నావు.
ఏంటి బంగారం అంత మాట మాట్లాడుతున్నావు అంటే నా బాయ్ ఫ్రెండ్ని పరిచయం చేయలేడని ఫీల్ అవుతున్నావా?
సర్లే నేను నీకు దండము, నీ బాయ్ ఫ్రెండ్కో దండము, నేను వెళ్తున్నా. సరే బాయ్, ఇక మళ్ళీ కలవకు. గైస్ ఇక్కడ చూడండి, ఫ్రీ ఫైర్ బెర్ముడా మ్యాప్లో పెద్ద టవర్ ఎక్కైతే ఇప్పుడు నేను దుంకబోతున్నా. ఎందుకంటే Sweety అయితే మనల్ని మోసం చేసేసింది, ఇక మనం బతకడం అయితే ఇంపాసిబుల్. ఇప్పుడైతే మనం దుంకబోతున్నాం. గైస్ బతుకుంటే మళ్ళీ వీడియోలో కలుద్దాం, బాయ్. అంతవరకు వెయిట్ చేయండి.
అదికొస్తుంటే ఎక్కెక్కి ఏడ్చిన గాని కనిపించవే. తీరానున్న దైవమునే దయగల్గి వరమిస్తే కారు మబ్బుల్లో దాగున్న సందమా.